గండీడ్ మండలం వెన్నచేడ్ గ్రామంలో ఇరవై హామీలతోటి మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భం. ఒకవేళ తను సర్పంచ్ అయిన తర్వాత ఇరవై హామీలను నెరవేర్చకపోతే ఖచ్చితంగా సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తాని. సో మీరు ఏ ఉద్దేశంతో రావడం జరిగింది?
ఊరికి చేయాలి అనే ఒక ఉద్దేశం కలిగింది.
మాకు అవి చేపిస్తామంటే మీకు ఓటేస్తామని చెప్పి అడుగుతున్నారు.
అయితే నేను కుల మతాలతోటి మీరు ఎట్లా ఉంటారని కొంత నేను కూడా సర్వే చేసుకుంటే, ఒకవేళ మీరు గెలవకపోతే ఇదే ప్రజలతోటి ఎట్లుంటారు మీరు?
అది మనము నీవు చెప్పలేవు, నేను చెప్పలేను, ఎవరం ఖచ్చితంగా అనేది కూడా.
ఓడిపోతే మాత్రం ఒకవేళ అదే కానీ నెరవేర్చకపోతే, ఒకవేళ మీరు సర్పంచ్ అయి ఉండి నెరవేర్చకపోతే సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తామని ఖచ్చితంగా చెప్తున్నారు.
చెప్పండి ఖచ్చితంగా.
అందరికీ నమస్తే, నేను మీ సురేష్ మోత్కూర్. ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ మన ముందు జరుగుతూ ఉంది. అందులో ముఖ్యమైనటువంటి అంశం, గండీడ్ మండలం వెన్నచేడ్ గ్రామంలో ఇరవై హామీలతోటి మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భం. ఒకవేళ తను సర్పంచ్ అయిన తర్వాత ఇరవై హామీలను నెరవేర్చకపోతే ఖచ్చితంగా సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తాని సంకల్పంతో ముందుకొచ్చినటువంటి వ్యక్తి గుర్రాల నవనీత చెన్నయ్య గారు. మరి వాస్తవానికి వారి యొక్క హామీలేంటివి, వారి యొక్క భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, వారి యొక్క ఆచరణ విధానం ఏంది అనే అంశాలను తమ ద్వారా తెలుసుకుందామనే విషయం ఎస్ త్రీ టీవీ ముందుకు రావడం జరిగింది. అన్న నమస్తే, మేడం నమస్తే, అంతా మంచినేగమ్మా?
నమస్తే అన్న. బా
ఓకే రైట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు సర్పంచ్ పో పోటీలో ఉన్నారు.
అవును
వాస్తవానికి అభ్యర్థిగా నవనీత గారు, భర్తగా మీరు, కరెక్ట్ చెప్పాలంటే. సో మీరు ఏ ఉద్దేశంతో రావడం జరిగింది సర్పంచ్ పదవికి?
సర్పంచ్ పదవి కంటే గతంలో ఇంతకుముందు అంబేద్కర్ సంఘం అధ్యక్షునిగా నన్ను ఏకగ్రీవంగా మన కాలనీ వాసులు నన్ను ఎన్నుకోవడం జరిగింది.
అంబేద్కర్ సంఘం అంటే ఎంతమంది ఉండొచ్చు అందులో సభ్యులు?
సభ్యులు మూడు నాలుగు వందల మంది ఉంటారు, నాలుగైదు వందల మంది మినిమం.
వందల మంది. ఓకే ఓకే. మరి ఏమేమి కార్యక్రమాలు చేసి ఉంటారు ఆ టైంలో?
ఆ కార్యక్రమంలో అదే సంఘం అధ్యక్షుని అయినాక చేసినప్పుడు కూడా, గతంలో చేసినప్పుడు ఎక్కడ కొందరు అభ్యు సభ్యులు మీరు అయినాక ఏం చేస్తారని ఎవరిని అడగలేదు, కానీ నన్ను అడిగినారు.
ఓకే.
అడిగిన సందర్భంలో ముందున్న వాళ్ళని ఎవరు ఏం అడగలేరు.
అంటే నీకు నీకంటే ముందున్న వాళ్ళు అడగలే, నువ్వు వచ్చినాక.
నేను వచ్చినాక స్పెషల్గా మీ మిమ్మల్ని ఏకగ్రీవంగా మేము చేయడం జరిగింది. అయిన తర్వాత మీరు ఏం చేస్తారు అని చెప్పి నన్ను అదే రోజు ఏకగ్రీవమైన క్షణమే నన్ను క్వశ్చన్ చేయడం జరిగింది కొందరు సభ్యులు.
ఓ ఓకే.
దానికి ఖచ్చితంగా చెప్పిన మన సంఘం ఇప్పుడు మండల స్థాయిలో జిల్లా స్థాయిలో గుర్తుండేటట్టు నేను పేరు తీసుకొస్తా, మంచి మంచి కార్యక్రమాలు మీ అందరు సపోర్ట్ చేస్తే మీ అందరి సపోర్ట్ ద్వారా ముందుకు తీసుకెళ్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే చెప్పడం జరిగింది. సరే, ఎన్ని సంవత్సరాలు చేశారు మీరు అధ్యక్షునిగా?
రెండున్నర సంవత్సరాలు చేయడం జరుగుతుంది.
రెండున్నర సంవత్సరాలు. ఇప్పుడు సర్పంచి బరిలో ఉన్నారు అభ్యర్థిగా.
అవును.
ఇప్పుడు నవనీత గారు, మేడం మీరు ఏం చదువుకున్నారు మేడం?
ఇంటర్ అయిపోయింది.
Inter completed. సరే, ఈరోజు అభ్యర్థిగా మీరు ఉన్నారు సర్పంచ్గా. అంటే మీ సొంతంగా వచ్చిర్రా లేకుంటే ఎవరన్నా ప్రోద్బలంతో వచ్చారా?
మా సొంతంగా వచ్చాం సార్.
మీ సార్ మీరు ఇద్దరు కమిట్మెంట్ తోటే కదా?
మా సొంతంగా.
Okay right. పిల్లలు ఏమున్నారు మేడం? అంటే ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు సార్.
ఏం చేస్తారు వాళ్ళు?
ఒక బాబు సెవెన్ ఇయర్స్, ఒక బాబు టూ ఇయర్స్.
అంటే ఏం చదువుతారు మేడం?
పెద్ద బాబు ఇప్పుడు యూకేజీ, చిన్న బాబు టూ ఇయర్స్ ఉన్నారు.
ఓకే Okay right. ఇంతకుముందు మీరు ఎలాంటి పదవులు తీసుకోలేదు, చేయలేరు కూడా.
లేదు.
ఇప్పుడు ప్రచారంలో మీరు దూసుకోపోతున్నారు, నేను చూస్తా ఉన్నా మీ వీడియోలు అవి ఇవి. మీ పరిస్థితి అంటే ఇట్లా ఒక్కొక్కరిని కలవడం వల్ల ఎట్లా అనిపిస్తుంది మీకు ఆ ఓటు అడగడం అనే విధానం?
అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు సార్. ఓటు అడగడానికి పోయినప్పుడు వాళ్ళ ప్రాబ్లం ఏందో చెప్తున్నారు. మాకు పింఛన్ లేదు, మాకు మోల్డ్ లేవు, రోడ్లు సరిగ్గా లేదు, లైట్స్ లేవు, మాకు అవి చేపిస్తామంటే మీకు ఓటేస్తామని చెప్పి అడుగుతున్నారు సార్.
ఓకే, మరి అప్పుడు మీరేం చెప్తున్నారు?
చేపిస్తామమ్మా మేము, వెయ్యండి అని మాకు చెప్తున్నారు.
ఇప్పుడు మీ భర్త చెన్నయ్య ఉన్నాడు, గుర్రాల చెన్నయ్య అనుకో, పేరే కదా. నీ సపోర్ట్ ఆయనకి ఎట్లా ఉంటుంది జనరల్గా? ఫుల్
నా సపోర్ట్ వల్లనే తను ముందుకెళ్తారు సార్.
అంతేనా? ఓకే రైట్. మీరు దానికి ఏమంటారు అన్న?
ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితులు బా అంటే భార్య మాట భర్త, భర్త మాట భార్య వినడం కాబట్టి ఎగ్జాంపుల్ ఈరోజు ఇంతకుముందు కూడా కొన్ని సేవలు నా సొంతంగా కూడా చేయడం జరిగింది.
ఓకే okay
నేను ఈ పని చేద్దాము నవి అంటే ఓకే సపోర్ట్ అని చెప్పేసి ప్రతిదానికి నాకు సపోర్ట్ చేసి చేస్తుంది కూడా, ఆల్ the best అంటది.
ఓకే, ఆల్ the బెస్ట్ అంటే అన్నట్టు అంతే. రెండో అంశం ఏం లేదు.
మంచి కార్యక్రమాలకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది.
Okay right. అయితే నేను ఒకటి మీది పేపర్ చూసిన మొత్తానికి అన్న, అక్కడ అన్న ఆ పేపర్ నేను ఒకసారి అవి మీ డౌట్లు అడుగుతా, ఒకసారి చూద్దాం మరి అది అనేది. నేను అడుగుతున్నాను, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఏం పదవులు చేయలేరు కదా, ఇప్పుడు గ్రామానికి ఏమైనా సేవలు చేసిరా మీరు సొంతంగా?
అవును, చేసిన
అంటే ఏదో మోటివేషన్ క్లాసులు ఏదన్నా అంటే దేనికి సంబంధించి?
ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫౌండేషన్ కూడా ఎలా చేయడం అంటే కొందరు అందరం కలిపి ఒక స్టార్టింగ్లో
ఓకే
గతంలో యూజ్ చేసుకున్నట్లు అంబేద్కర్ సంఘం అంటే ఓన్లీ ఎస్సీ కాలనీ వరకు ఎవరన్నా చనిపోతే ప్రతి చనిపోయిన కుటుంబానికి అంత్యక్రియల ఖర్చులు, ఆర్థిక సాయం చేసేవాళ్ళము.
ఓకే, అంటే అంబేద్కర్ సంఘం తరపున.
సంఘం తరపు నుంచి చేయడం జరిగింది.
Okay, very good.
Only colony వరకు.
ఓకే
ఊరికి చేయాలనే ఒక ఉద్దేశం కలిగింది నాకు, ఒక థాట్ వచ్చింది.
okay,
ఆ ఊరికి చేయాలంటే ఈ సంఘం వాళ్ళు కొందరు సభ్యులు వాళ్ళకు ఊరికి మేము ఎందుకు చేయాలని కొందరు అట్లా ఉంటుంది, ఉండొచ్చు.
ఉండొచ్చు ఉండొచ్చు, సహకరించకపోవచ్చు.
కొందరు ప్రతి ఒక్కరు సహకరిస్తారు మన మాటకు. కాకపోతే కొంచెం అంటే నాకు జస్ట్ ఊహ
అంటే నీ సొంతంగా బయటికి చేయాలని ఒక ఆలోచన.
బయటికి చేయాలనేది కొంచెం ఒక సంకల్పంతో నాతో పాటు ఒక ఐదు మందిని అన్న ఇట్లా చేద్దామని చెప్పేసి ఒక ఐదు మంది డిస్కషన్ చేయడం జరిగింది
ఓకే, ముందుకు వచ్చారు. అంటే ఇప్పుడు సంఘం నుంచి కాకుండా సొంతంగా బయటికి సపరేట్గా.
సొంతంగా బయటికి సపరేట్గా.
ఓకే
అప్పుడు కాల్ ఊరికే అంటే ఈ ఒక కాలనీకి, ఒక మతానికి, ఒక కులానికి సంబంధించిందని కాదు, మనం ఊరికి ఏం చేయాలనేది ఆలోచన.
ఓకే ఓకే
ఆ ఆలోచనతోటి ముందుకు వస్తే ఒక ఐదు మందిని సరే మన వంతుగా ఏదైనా ఎటువంటి కార్యక్రమం అయినా చేసి ముందుకెళ్దాము అన్న అనేది ఒక సంకల్పం మా ఐదు మంది ఆరు మంది.
ఓకే. అంటే మరి దానికి ఏమన్నా ఫౌండేషన్ అని పేరు గిట్ట పెట్టారా?
మేమున్నాం మీకోసం చేయూత ఫౌండేషన్.
చేయూత ఫౌండేషన్. ఓకే, ఇది విన్నాను. అయితే ఇంకొకటి అన్న, గ్రామ ప్రజలతో ఇప్పటి వరకు మీరు దాదాపు మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటారు? మీరు మీ వయసు ఎంత?
నాది ముప్పై ఆరు సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు. అంటే మీకు ఊహ వచ్చినప్పటి సంది ప్రజలతో ఎట్లా ఉండొచ్చు మీరు?
ప్రజలతోటి గతంలో అప్పుడు కొంచెం నా పరిస్థితి బాగాలేక హైదరాబాద్ వెళ్ళిన, అక్కడ మామూలుగా కాంట్రాక్టర్ వర్క్ చేసుకునేటువంటి సివిల్ కాంట్రాక్టర్.
ఓకే ఓకే
మళ్ళీ ఆర్థికంగా కొంచెం ప్రాబ్లమ్స్ నుంచి తేరుకున్నాక ఇక్కడ ఊర్లో అందరితో కలిసిమెలిసి ఉండాలనే కాన్సెప్ట్ తోటి ఒక ఆరేడు సంవత్సరాలు కంటిన్యూగా నాకు తోచినంత సహాయం చేసుకుంటూ ముందుకు ఫౌండేషన్ గత ఒక రెండు సంవత్సరాల నుంచి చేస్తుంది.
ఓకే ఓకే, సహాయం చేసుకుంటారు అంటే ఫౌండేషన్ ద్వారా. Okay, right. అయితే ఇంకొక విషయం,
ఈ ఫౌండేషన్ నుంచి పిల్లలు చెడిపోతున్నారు, స్టూడెంట్ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడం లేదు, చెడిపోతున్నారు, డ్రగ్స్కు అట్రాక్ట్ అయ్యి పిల్లలు ఖరాబ్ అవుతున్నారు ఒక ఉద్దేశంతో మేమున్నాం మీకోసం చేయూత ఫౌండేషన్ నుంచి ఇక్కడ మండల స్థాయి లెవెల్లో వెన్నచేడు హై స్కూల్లో మోటివేషన్ క్లాసెస్ చేయించింది.
అంటే స్పెషల్గా విద్య పైన అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అందరు చదువుకోవాలని
స్పెషల్గా విద్యా విద్యార్థులకు అభివృద్ధి, అందరు చదువుకోవాలి, తల్లిదండ్రులని గౌరవించాలి, ముందుకెళ్ళాలి, ఈ డ్రగ్స్కు మద్యపానానికి బానిసలు కావద్దు అనే ఒక ఉద్దేశంతో మనకు సింగిల్గా వెళ్ళి చెప్తే వాళ్ళు కొందరు వినట్లేదు కాబట్టి ఒక వేదిక ద్వారా మోటివేషన్ క్లాసెస్ పెట్టడం జరిగింది.
వినరు వినరు ఒక వేదిక ద్వారా.
పెద్ద
ఓకే, రైట్, వీటి వరకు బాగుంది. అయితే నేను కుల మతాలతోటి మీరు ఎట్లా ఉంటారని కొంత నేను కూడా సర్వే చేసుకుంటే ఏదో రంజాన్ పండుగ సందర్భంగా మీరు ఇఫ్తార్ పెడతారు అన్నారు, ఇది ఎంతవరకు నిజం?
అంటే వాళ్ళతోని కుల మతాలకు అతీతంగా సోదరభావంతో కలిసిమెలిసి ఉంటాం. నా మా మిత్రులు దోస్తులు కూడా ముస్లిం వాళ్ళు ఉన్నాము, అందరం కలిసిమెలిసి. ఇప్పుడు నాదేమన్నా పండుగ జరిగితే వాళ్ళు కూడా వచ్చి పనిచేస్తారు, ఉంటాము, తింటాం, కలిసిమెలిసి ఉంటాం.
ఓకే,
సరే వాళ్ళకు కూడా నా నేను కూడా ఏదో కలిసి ఉండాలి అంటే వాళ్ళతో ఇది చేయడం వల్ల వాళ్ళతో కలిసి నేను భోజనం చేయగలుగుతా, బంధం బలంగా ఉంటుంది అని ఒక ఉద్దేశంతో రంజాన్ వాళ్ళు రంజాన్ వేళల్లో ఒక్క పొద్దులు ఉంటారు కాబట్టి ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఒక రెండు సంవత్సరాల నుంచి అన్నదానం గొప్పది కాబట్టి ఆ విధంగా ఇఫ్తార్ విందు, వాళ్ళ భాషలో ఇఫ్తార్ విందు అని అంటారు, ఇఫ్తార్ విందు చేయడం జరిగింది.
తినొచ్చు, అదే బంధం బలంగా మారుతుంది. ఓకే ఓకే. అంటే అన్నదానం కూడా గొప్పదే కాబట్టి ఆ విధంగా కూడా హెల్ప్ అవుతుంది. ఏడు వరకు బాగుందన్న. ఇప్పుడు చివరి అంశంలో ఏముంటుందంటే, మీ మేడం నువ్వు నీతో పాటు టీం, నీకు కావాల్సిన అనుచరులు కావచ్చు, మీ ఎవరైనా కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నీ సపోర్టర్స్ కావచ్చు, వీళ్ళందరూ కలిసి బాగా గెలవాలనే కసితోటి తిరుగుతూ ఉన్నారు. ఒకవేళ మీరు గెలవకపోతే ఇదే ప్రజలతోటి ఎట్లుంటారు మీరు?
ప్రేమ భావంతో ఉంటాం అది.
అంతే.
ఎందుకంటే గెలవడం ప్రయత్నం అనేది మన సంకల్పము, మన ప్రయత్నం అంతే.
ఓకే.
రిజల్ట్ అనేది భగవంతుని చేతిలో ఉంటుంది. అది మనము నీవు చెప్పలేవు, నేను చెప్పలేను, ఎవరం ఖచ్చితంగా అనేది కూడా ఏం చెప్ప అందరితో కలిసిమెలిసి ఉంటాం.
ఓడిపోతే మాత్రం అందరితోటి కలిసి ఉంటారు. సరే, ఒకవేళ గెలిచిరే అనుకోండి, అప్పుడు ఎట్లా ఉంటారు?
గెలిస్తే అందరితోటి కలిసిమెలిసి ఇప్పుడు నేనైతే ఏవైతే అనుకున్నానో మేనిఫెస్టోలో ఒక ఇరవై అనుకున్నానో దానికి అనుగుణంగా అందరినీ కలుపుకొని నేను ఇచ్చిన ప్రణాళికను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
అయితే మీరు ఒకటి, నేను ఇంకా ఒక క్వశ్చన్ ఫైనల్ ఏంటంటే టోటల్గా ఇవి క్లియర్గా ఉన్నాయి మేడం, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒక మేనిఫెస్టో తయారు చేశారు, మీ సార్ కానీ మీరు కానీ, అందులో ముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నాయనేది ఒకసారి మీడియాకు చూపెట్టాలి. ఎందుకంటే మీరు ఒక డిమాండ్లో ఉన్నారు.
అవును.
ఏమని ఉన్నారు? ఇరవై హామీలు మేము వెన్నచేడు గ్రామానికి ఇస్తున్నాం, ఒకవేళ అది కానీ నెరవేర్చకపోతే, ఒకవేళ మీరు సర్పంచ్ అయ్యి ఉండి నెరవేర్చకపోతే సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తామని ఖచ్చితంగా చెప్తున్నారు.
అవును. చెప్తాను ఖచ్చితంగా.
మరి ఆ హామీలు ఏంటో తెలియాలి కదా జనాలకు కూడా.
అవును.
మరి ఒకసారి చదవండి అవి ఏందనేది.
ఒకటి, మన గ్రామంలో అండర్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తాము, అండర్ డ్రైనేజ్.
అండర్ డ్రైనేజ్ ఒకటి.
రెండవది, ఎస్సీ కాలనీ బొందలగడ్డకు సీసీ రోడ్డు నిర్మాణం చేయిస్తాము.
ఓకే
ప్రజెంట్ ఏమైందంటే బొందలగడ్డకు వెళ్తున్నాము, రోడ్డు లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి సీసీ రోడ్డు కంపల్సరీ అవసరం పడుతుంది.
ఓకే, కంపల్సరీ అవసరం అన్నట్టు. అంటే మీరు తెస్తారంటే సర్పంచ్ నిధులకించా లేకుంటే మీ సొంతం అది?
సర్పంచ్ నిధులకు వెళ్ళి స్టేట్ లెవెల్లో సెంట్రల్కి వెళ్ళి వాళ్ళని గ్రామం గ్రామ సపోర్ట్ తోటి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి నిధులు తీసుకొచ్చి ముందుకు చేపి.
ఓకే, తీసుకొస్తారు, చేపిస్తారు. Right, next.
మూడోది, గ్రామంలోని నిరుపేద కుటుంబానికి నిరుపేద కుటుంబానికి చెందిన వారు చనిపోతే వారి అంత్యక్రియలకు నా వంతుగా ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తా.
ఓకే, నీ సొంతం ఇక అది ఐదు వేల రూపాయలైనా నీ సొంతం.
అది నా సొంతం, నా సొంతంగా నా సొంతంగా నిరుపేద కుటుంబాలు, అందరూ కాదు, నిరుపేద నిరుపేద కుటుంబాలు,
నిరుపేద, అందరికీ కాదు, నిరుపేద, ఇది ఒకటి underline. Okay right,
అందరికీ కాదు, నిరుపేద కుటుంబాలు.
ఓకే
గ్రామంలోని యువకులకు శారీరక వ్యాయామం కొరకు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తా.
okay right. Gym gym centre అంటే ఓపెన్గా ఎవరైనా వెళ్ళి చేసుకోవచ్చు,
Open gym యువకులకు జిమ్ ఓపెన్గా ఉంటుంది, ఎవరైనా వచ్చి మార్నింగ్ టైం వాకింగ్కి వెళ్ళి వచ్చి ఎవరైనా జిమ్ చేసుకోవచ్చు.
ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు.
గ్రామంలోని ఆడబిడ్డల పెళ్ళికి నా వంతుగా ఐదు వేల పదహారు ఐదు వేల నూట పదహారు రూపాయలు ఆర్థిక సహాయం చేస్తా.
అంటే ఆడపిల్లలు అంటే ఇందులో నిరుపేదలు పేదలు అని మనం పెట్టినావా మళ్ళీ ఏం లేదా?
నిరుపేదలకు నిరుపేదలు ఎవరైనా ఉంటే నా వంతుగా ఐదు వేల నూట పదహారు రూపాయలు సొంతంగానే ఇవ్వగలను.
ఓకే రైట్. అదే సొంతంగానే, ఎవరి మీద ఆధారపడకం లేదు, నువ్వు సర్పంచ్ అయితేనే.
ఎవరి మీద ఆధారపడి నా సొంతంగా, నేను సర్పంచ్ అయితేనే.
Okay right.
మన గ్రామంలో ప్రతి నెల మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా ఏర్పాటు చేస్తాం.
Okay right. Next
Blood donate చేయడం వల్ల కొందరు ప్రాణాలు కాపాడిన వాళ్ళం కాబట్టి మ్యాక్సిమం అది కూడా ప్ర చేస్తా
కాపాడుకోవచ్చు, కొంత మార్పు వస్తుంది.
కొంత మార్పు. గ్రామంలోని గర్భిణీ స్త్రీలకు అత్యవసర సమయంలో ఫ్రీ ఆటో సౌకర్యం కల్పిస్తా.
ఓకే, ఎందుకంటే
అంబులెన్స్ ఎమర్జెన్సీ రాకపోవడం ఎక్కడో ఉంటుంది కాబట్టి ఎమర్జెన్సీ నాకు సంప్రదిస్తే ఫ్రీ ఆటో సౌకర్యం అందుబాటులో ఉంటుంది.
మీరు అందుబాటులో లేకున్నా ఆటోను పంపిస్తారు,
ఆటో అయితే సంద అందుబాటులో ఉంటుంది. గ్రామంలోని నీటి సమస్యను పరిష్కరించే విధంగా అవసరమైన బోర్లను వేయిస్తాను. బోర్లను రిపేర్ ఉన్నాయి, ఇంకా అవసరమైతే ఎక్కడైతే అక్కడ అవసరమవుతుందో సింగిల్ ఫేస్ మోటార్ కానీ అది నిధుల్లోకి వెళ్ళి చేసి వేపిస్తాను.
సింగిల్ ఫేస్ మోటార్ కావచ్చు. Okay right.
వివిధ ప్రభుత్వ రంగ ఉద్యోగులకు సన్నద్ధంగా అయ్యే నిరుద్యోగులకు అవసరమైన పుస్తకాలను మన గ్రామ గ్రంథాలయంలో ఏర్పాటు చేస్తాం.
అంటే గ్రంథాలయం ఇక్కడ ఉందా?
గ్రంథాలయం ఇక్కడ ఉంది.
అంటే వాళ్ళు ఏంటంటే ప్రిపరేషన్ కోసం అన్నట్టు.
ప్రిపరేషన్ కొరకు ఏవైనా బుక్స్ అవసరం అంటే అక్కడ గ్రంథాలయంలో ఏర్పాటు చేపిస్తాం.
ఓకే రైట్. కానిస్టేబుల్ కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, ఏ దానికైనా ప్రిపేర్ అయితే.
గ్రూప్స్ కానీ ఏదైనా ఉంటే అట్లాంటి బుక్స్ నేను నా సొంత డబ్బులతోనే చేయిస్తాను.
Right, very good.
ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, దసరా మరియు శివరాత్రి వంటి పర్వదినాల్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాను.
ఓకే
అలాగే ముస్లిం సోదరులకు రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందును కూడా ఏర్పాటు చేస్తాం.
ఓకే. కుల మతాలకు అతీతంగా
కుల మతాలకు అతీతంగా ప్రతి పండుగని, ప్రతి కార్యక్రమాన్ని అందరం కలిసి మెలిసి స్నేహభావంతో చేసుకుంటాం నా వంతుగా.
స్నేహ మెలిసి స్నేహభావంతో. ఓకే రైట్.
గ్రామంలోని ఆటో యూనియన్ సంఘం, ట్రాక్టర్ యూనియన్ సంఘం, కార్మిక సంఘాలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి ఏ ఆపదలోనైనా ఆదుకోవడానికి ముందు ఉంటాను.
ఓకే
గ్రామంలోని అన్ని యువజన సంఘాల ఆధ్వర్యంలో జరిగే మహనీయుల జయంతి, వర్ధంతి కార్యక్రమాలకు నా వంతుగా రెండు వేల పదహారు రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాను.
ఓకే. ప్రతి ఎవరైనా పర్లేదు, శివాజీ అయినా పర్లేదు, అంబేద్కర్ అయినా పర్లేదు.
శివాజీ అయినా పర్లేదు, వివేకానంద జయంతి అయినా పర్లేదు, అంబేద్కర్ జయంతి అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, మహనీయుల జయంతి పదహారు రూపాయలు నా వంతుగా చేస్తాను.
రెండు వేల పదహారు రూపాయలు. ఓకే
ఎస్సీ కాలనీలో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం శిఖర నిర్మాణానికై కృషి చేస్తాను.
ఓకే
ఇప్పుడు శిఖరం అనేది లేదు, శిఖరం కట్టే విధంగా నేను కొంచెం కృషి ప్రయత్నం చేస్తాను.
ఓకే, ప్రయత్నం చేయండి. ఓకే
యాదవ సంఘాల ఆరాధ్య దైవం బీరప్ప జాతర సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం.
ఓకే.
పాఠశాల విద్యార్థులకు పరీక్షల సమయంలో ఒత్తిడిని జయించే మాదిరిగా అవగాహన కార్యక్రమాలను, అలాగే పదవ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను అందిస్తాం.
Very good. ఇది ఎందుకంటే ఎడ్యుకేషన్ పైన మెయిన్ ఏంటంటే వాళ్ళకు ఒత్తిడి ఉంటుంది లాస్ట్ టైంలో, చదవండి చదవండి చదవండి, లేదంటే రాదు రాదు, పాస్ అవుతాను ఫెయిల్ అవుతాను అనే ఫీలింగ్ ఉంటుంది. ఆ టైంలో ఈ motivation class important.
Motivation class
అంటే ఎవరైతే నిపుణులు ఉంటారో వాళ్ళతో చెప్పడం మంచిది.
అది అది ఎవ్రీ ఇయర్ చేయిస్తాం.
టాపర్స్కి ఏదో ఇంత బహుమతి లాగా మంచిది, ప్రోత్సాహకం.
బహుమతి దాన్ని బట్టి మంచిగా ఉత్సాహంతో టాపర్ వచ్చిన వాళ్ళకు మా వంతుగా బహుమతులు ఉంటాయి.
Okay right.
గ్రామ రక్షణకై గ్రామంలోని ప్రధాన రహదారుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తాను.
ఓకే, ఇది ఇంపార్టెంట్. అంటే కొన్ని దొంగతనాలు జరగవచ్చు, కొన్ని గొడవలు జరగవచ్చు.
గతంలో గొర్రెలను కూడా ఎత్తుకుపోయినారు వెన్నచేడులో.
ఓకే, జరగకుండా మళ్ళా జాగ్రత్త అన్నట్టు ఇది
అట్లాంటి కొన్ని సమస్యలు ఉంటాయి, జరగకుండా జాగ్రత్తగా మెయిన్ మెయిన్ జాగాల సెంటర్లో సీసీ కెమెరా ఏర్పాటు చేస్తాం.
సెంటర్లలో. వెరీ గుడ్ అన్న, మంచి ఆలోచన ఇది.
గ్రామంలోని ప్రతి కాలనీ సీసీ రోడ్ల నిర్మాణం చేయిస్తాం, చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే, అది కామన్గా నడుస్తూనే ఉంటుంది అన్ని విలేజ్లలో.
మన గ్రామంలోని యువత చెడుదారిన పడకుండా డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమాలు చేపడతాం.
ఒకవేళ డ్రగ్స్ ఇక్కడికి వస్తే మీరు ఆపుతారు, డ్రగ్స్ రాకుంటే ఏం చేయలేరుగా.
రాకుంటే ఏం చేయలేం, కొందరు పిల్లలు చెడిపోతుంటారు, అట్లాంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆపేస్తాం.
రైట్. ఒకవేళ డ్రగ్స్ ఇక్కడికి వస్తే ఆపేస్తారు, డ్రగ్స్ రానప్పుడు మీరు ఏం చేయలేరు కదా.
మీరేం ఏం చేయలేం.
రైట్. ఓకే
భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి బాబా జయంతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తాం.
ఓకే, ఊరుకు సంబంధించిన బాబా కాబట్టి.
మా వంతు సహకారం ఊరికి.
ఓకే
ముస్లిం సోదరులకు కమ్యూనిటీ హాల్ భవనానికై కృషి చేస్తాను.
ఓకే
అలాగే భవన నిర్మాణ కార్మిక సంఘాలు కూడా ఒక భవన నిర్మాణం కావాలని కూడా అన్నారు.
ఓకే, అంటే తాపీ మేస్త్రీలు.
గెలిస్తే తాపి మేస్త్రీలకు, ఎలక్ట్రీషియన్లకు, మిగతా అందరికీ వాళ్ళు ఏదైనా మీటింగ్ ప్రతి నెల ఎనిమిదవ తారీఖు మీటింగ్ పెట్టుకుంటారు.
ఓకే అన్న,
ఇక్కడ రోడ్ల పైన పెట్టుకోవడం జరుగుతుంది.
ఒక భవనం కట్టిస్తే అక్కడ కూర్చుంటారు ఇక వాళ్ళు యథార్థంగా.
ఒక భవనం కట్టడానికి కృషి చేస్తాం తప్పకుండా.
ఓకే రైట్. ఓకే, అంతేనా? ఇరవై హామీలు అయిపోయినాయి.
ఇరవై ఒకటి అయినాయి.
ఇరవై ఒకటి అమ్మ గుర్తుంది కదా. ఇప్పుడు మీరే, ఎందుకంటే అభ్యర్థి మీరే కాబట్టి మీ సార్ చదువుతుండు, చేసేదాన్ని మీరే. ఇప్పుడున్న పబ్లిక్ కూడా, ఈ ఇంటర్వ్యూ చూసిన పబ్లిక్ కూడా మీ దగ్గరకు వస్తారు కాబట్టి మీరే బాధ్యతగా ఉండాలి. ఓకేనా?
ఓకే.
ఇదే విషయం. సరే, ఇవన్నీ నెరవేర్చడం ముఖ్యత అయితే ఈ ప్రచారంలో మీకు వచ్చిన గుర్తేందన్న అసలు?
ఉంగరం గుర్తు.
ఉంగరం.
ఉంగరం గుర్తు. మీరు ఏమని అడుగుతున్నారు జనాలను అసలు, ఓటర్లను?
ఓటర్లని ఇన్ని గతంలో ఇన్ని రోజులు అవ అవకాశం వచ్చి ఇప్పుడు ఎస్సీ రిజర్వ్ వచ్చింది కాబట్టి
అవును, ఇంతకుముందు ఎప్పుడు వచ్చి ఉండే? ఒక ఇరవై సంవత్సరాలు అయిందా?
ఒక ఇరవై ఐదు సంవత్సరాల కింద వచ్చింది,
వచ్చి ఉండొచ్చు, మళ్ళీ వచ్చింది కాబట్టి ఇది మీకు అవకాశం.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
ఒక పరి అవకాశం ఇవ్వండి, మార్పు అనేది తీసుకొద్దాం అనేది ఖచ్చితంగా ఓటర్లకు చెప్పడం జరుగుతుంది.
ఓకే రైట్, ఓకే సరే. మొత్తానికి మీరు ఏమంటున్నారంటే గుర్రాల నవనీత చెన్నయ్య గారు అనే అంశం ఏంటంటే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, ఇరవై హామీలతో కూడిన మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాం. ఒకవేళ మేము సర్పంచ్గా పదవి ఎక్కితే, సీట్లో కూర్చుంటే ఈ ఇరవై హామీలు కానీ నెరవేర్చకపోతే రాజీనామా చేస్తామని అంటున్నారు. అంతే కదమ్మా?
అవును సార్.
అంతే కదమ్మా?
అవును సార్.
చేయకపోతే, హామీలు నెరవేర్చకపోతే రాజీనామా చేస్తారుగా.
రాజీనామా చేస్తాం.
చేస్తాం.
Okay right. ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. కాబట్టి వారికి మేము ప్రత్యేకంగా ఒక గ్రామం అభివృద్ధి చెందాలంటే ఆ గ్రామ సర్పంచ్ అనేది ముఖ్యం. కాబట్టి ఇలాంటి నాయకులు, ఇలాంటి యువకులు ముందుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామంటున్నారు కాబట్టి ఒక అవకాశం ఇస్తే బాగుంటుందని వారు కోరుకుంటున్నారు. కాబట్టి కొందరు సహకరిస్తారని మేము అనుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. కరెక్ట్.
ఓటేద్దాం ఓటేద్దాం,
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం.
ఓటేద్దాం ఓటేద్దాం.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం.